కొన్ని సమయాల్లో గ్రామాల్లో ఎక్కడ పట్టినా సీతాకోక చిలుకల దండు కనిపిస్తుంది. చెట్ల మీద, రోడ్లోనూ సీతాకోక చిలుకలు వందలు వేలు ఎగురుతూ ఉంటాయి. ఇలాంటి పరిణామం వెనుక ఒక ఆసక్తికరమైన నిజమే ఉంది. ఆడ మగ సీతాకోక చిలుకల కలయిక తర్వాత కొన్ని గంటల్లోనే సీతాకోక చిలుక గుడ్లు పెట్టేందుకు సిద్ధమవుతుంది. సీతాకోక చిలుక గుడ్లను ఎక్కడంటే అక్కడ పెట్టదు. కొన్ని చోట్ల ఆకుల మీదనే అది గుడ్లు వదులుతుంది. ఒక్క దఫా అలాంటివి కనిపించకపోతే ఇలా అన్వేషణ సాగిస్తుంది. ఇది ప్రకృతి ధర్మం. రంగురంగుల సీతాకోక చిలుకల జీవితకాలం చాలా స్వల్పం. 2 నుంచి 6 వారాల పాటే జీవిస్తాయి. ఈలోగా గుడ్లు పెట్టేసి తదుపరి సంతానానికి సిద్ధం చేసి చనిపోతాయి. దానికి ముందు గుడ్లు పెట్టేందుకు కొన్ని చెట్ల కోసం ఇలా తిరుగుతూ ఉంటాయి. సీతాకోక చిలుక అందంలాగే వాటి జీవితం కూడా చాలా చిన్నది, అలాగే విషాదమైంది కూడా. 2 అవతారాల్లోనే 4 వారాలకే జీవితాన్ని ముగిస్తుంది. కొన్ని జాతులు మాత్రమే 4 నెలలు జీవిస్తాయి. అనంతసాగరంలో కనిపించిన దృశ్యం ఇది.